దేవుణ్ణి విసర్జిస్తే ఎంత నష్టం ఉందో రండి. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం. దేవుణ్ణి విసర్జిస్తే ఎంత నష్టం చెప్తున్నాడో చూద్దాం. రెండవసారి బైబిల్ దగ్గరికి రండి, ఏం చెప్పారు యెషయా గ్రంథాన్ని ఒకసారి మనం తిరగేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాన్ని రాశారు చూడండి. నా మాట కాదు, బైబిల్లో రాశాడు. మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది, అతిక్రమం చేయువారును పాపులను నిశేషముగా నాశనమగుదురు. యెహోవాను విసర్జించువారు. మరి దేవుణ్ణి విసర్జిస్తే లయమైపోతామంట. అర్థమైందా? బైబిల్లో ఉన్న విషయం అండి ఇది, నా సొంత మాట చెప్పట్లేదు. మీరు బైబిల్ ఉంది కదా, ఓపెన్ చేసి చదువుకోండి. దేవుణ్ణి విసర్జించు వారు లయమైపోతారు. నేను ఒక వ్యక్తికి చెప్పాను, బాబు, ఆ వ్యక్తి కనపడ్డాడు నాకు, ఏమయ్యా అలా ఉన్నావు, ఏమైంది నీకు, ఏమైంది నీకు ఇలాగ అయిపోయావేంటి, కుస్తీ పైర్మెన్ లాగా ఉండేవాడివి, చాలా బలంగా ఉండేవాడివి, what happen, ఏమైంది నీకు అని అడిగితే, ఈ మధ్య నేను మందిరానికి వెళ్ళడం మానేశాను అన్నాడు. ఏ నీకేం జబ్బు వచ్చిందని మానేశావు? ఏ నీకేదో తెగులు వచ్చిందని మానేశావా? ఏ దేవుడు ఏమైనా తప్పు చేశాడా నీకు? లేదా దేవుడు ఏమైనా చేయరాని కార్యం చేశాడా? ఏ దేవుడు నీకు ఏదైనా కీడు చేశాడా? లేదండి, ఒక ఆదివారం మానేశాను, రెండో ఆదివారం మానేశాను, మూడో ఆదివారం మానేశాను, రెండు సంవత్సరాలు అయిపోయిందండి, ఇలాగ అయిపోయానండి అన్నాడు. అదే రాశాడు, దేవుణ్ణి విసర్జిస్తే నువ్వు లయమైపోతావు, పాడైపోతావు, శరీరం పాడవుద్ది, గృహం పాడవుద్ది. నాకు నెమ్మది లేదండి, ప్రశాంతత లేదండి, ఎందుకు బతుకుతున్నానో నాకు అర్థం అవ్వట్లేదండి, నేను ఎందుకు జీవిస్తున్నానో నాకు అర్థం అవ్వట్లేదండి, ఎందుకు వచ్చిన బతుకు అనిపించేస్తున్నాడు, చచ్చిపోవాలనిపిస్తుందండి అన్నాడు. మరలా నేను అన్నాను, ఆదివారం ఈ సంవత్సరం ఈ ఆదివారం ఏదో విధంగా నువ్వు దేవుని మందిరానికి వెళ్ళు. నేను అదే చెప్తా, పదే పదే చెప్తున్నాను, ఆదివారం దేవుని సన్నిధి మానుకోకండి, ఆదివారం దేవుని సన్నిధిని విడిచిపెట్టకండి, ఆదివారం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. గంటే కదటండి, ఆ గంట కూడా ఎగ్గొట్టుతున్నావంటే ఇంక నిన్ను దేవుడు ఏం చేయాలా? శనివారం ఉపవాస కూటం మీరు రారు, మంగళవారం ఎక్కడైనా కృతజ్ఞత కూటం మీరు రారు, ఏ కూటానికి రారు. ఆదివారం నాడు గంట వచ్చి కూర్చుంటారు, అదన్నా మొలకంపల మీద కూర్చున్నట్టు కూర్చో. మరి నువ్వు లయమైపోతే ఏమవుతావు? కానీ దేవుణ్ణి విసర్జిస్తే నువ్వు లయమవుతావు అని బైబిల్ చెప్తుంది. రెండోది చూడండి, దేవుణ్ణి విసర్జిస్తే రెండో నష్టం రాశారు. యిర్మీయా గ్రంథాన్ని ఒకసారి మనం తిరగేద్దాం చూడండి. దేవుని వాక్యంలో సిగ్గుపడతారు అని ఉన్నది. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదమూడో వాక్యాన్ని చదువుదాం చూడండి. యిర్మీయా గ్రంథం పదిహేడు పదమూడు, ఇశ్రాయేలు నాకు ఆశ్రయమా, యెహోవా, యెహోవా కామా ఉంది కదా, యెహోవా నిన్ను విసర్జించిన వారందరూ సిగ్గుపడతారు. బైబిల్లో ఉన్న విషయం అది. అందరిది ఓపెన్ చేయండి, బైబిల్లో ఉన్న లేకపోతే బైబిల్ ఓపెన్ చేయి. పదిహేడు పదమూడు, యెహోవా నిన్ను విసర్జించు వారు అందరూ ఏమవుతారు? సిగ్గుపడతావు. నువ్వే సిగ్గుపడతావు. ఓ రోజున ఏడుస్తావు, ఓ రోజున బాధపడతావు.
ఎందుకు దేవుని విసర్జించాలా? దేవుని విడిచిపెడితే నీకేం లాభం కలిసి వద్ది? ఆదివారం ఆరాధన మానేస్తే ఏం కలిసి వస్తుంది? గవర్నమెంట్ వాడు ఆదివారం నాడు సెలవు ఇచ్చాడు కదా, ఆదివారం సెలవే కదటండి. ఒక గంట కూడా దేవునితో గడపకపోతే మీరు ఏం అభివృద్ధి పొందుతారు? అందుకని మన పితరులు యెహోవాను విసర్జించి ఏమయ్యారు? వాళ్ళు లయమైపోయారు, సిగ్గుపడ్డారు, తలదించుకున్నారు. అంచేత ఏనాడు కూడా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. శనివారం ఉపవాస ప్రార్థన మానుకోకూడదు. శనివారం దేవునితో గడపడం మా ఏ రోజు దేవునితో గడపడం మానకూడదు. ఒకవేళ దేవుని విడిచిపెడితే ఏమవుద్దో చూడండి. పదహారో కీర్తన నాలుగో వాక్యం. దేవుణ్ణి విడిచిపెడితే ఏం జరుగుతుందో బైబిల్లో రాశారు. పదహారో కీర్తన నాలుగో వాక్యాన్ని చదువుదాం. యెహోవాను విడచి వేరొకరిని అనుసరించు వారికి ఆశీర్వాదాల మీద ఆశీర్వాదాలు వచ్చినానుందా? దీవెనల మీద దీవెనలు వస్తాయనుందా? వారు గొప్పవారు అవుతారని ఉందా? మాట్లాడరేటండి. యెహోవాను విసర్జించి వేరొకరిని అనుసరిస్తే శ్రమలు వస్తాయి. మిడతో ఏదోనంట, ఏంటదే మిడత, మిడత ఏదదే పెనంలో పడ్డదంట. శక్తినంతా కూడగట్టుకుని బలమంతా కూడగట్టుకుని పైకి ఎగిరి పొయ్యిలో పడ్డదంట. అర్థమైందా? అలా ఉంటుంది దేవుని విడిచిపెడితే. కాబట్టి ఎప్పుడు కూడా మనం దేవుని విడిచిపెట్టకూడదు. పాపాన్ని వదిలేయాలి, చెడుతనాన్ని వదిలేయాలి, అక్రమ కార్యాలు వదిలేయాలి, కాని పనులు వదిలేయాలి. అంతేగాని దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, ప్రభువుని విడిచిపెట్టకూడదు, వాక్యాన్ని విడిచిపెట్టకూడదు. అంచేత బైబిల్ ఏం చెప్తుందంటే, యెహోవాను విడచి వేరొకరిని అనుసరించి వారికి ఏమవుద్దట? శ్రమలు విస్తరిస్తాయి.